నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ thanuska గారు ఉన్నారు. మాట్లాడదాం. thanuska గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా thanuska గారు?
బాగున్నామ్మా.
చాలా రోజులైంది మిమ్మల్ని కలిసి.
అవునండి.
<laughs> మేడం, ఈ మధ్యనే నేను గృహప్రవేశం చేశాను, చూసే ఉండి ఉండాలి మీరు ఆ వీడియో.
<chuckles> హ్మ్.
మీకు కూడా చెప్పి ఉన్నాను నేను పర్సనల్ గా ఫోన్ చేసి.
అవును. <chuckles>
అయితే ఈ సొంతింటి కళని సాకారం చేసుకున్న తర్వాత మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కాల్స్ చేయడం, ఎట్లా తీరింది కోరిక అని.
హ్మ్.
నేను అందులో కూడా చెప్పాను, దత్తుడి అనుగ్రహం, దత్తాత్రేయుడి అనుగ్రహం, అది పరిపూర్ణంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
కరెక్ట్.
అయితే ఆ విషయాన్ని చెప్పి ఉన్నాను. అయితే వాళ్ళు నాతో పంచుకున్నటువంటి విషయాలు ఏంటి అంటే, మేడం మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము ఎంత తిరిగామంటే మొత్తం సిటీ అంతా జల్లెడ పట్టాము, కానీ మాకు నచ్చింది, మాకు నచ్చినటువంటి ఇల్లు మాకు దొరకలేదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
లేకపోతే దానికి వాస్తు లేదని వదులుకున్నాం. లేకపోతే కొంతమంది డబ్బు లేదండి, మాకు ఆ కోరిక తీరట్లేదు ఎట్లా అని కొంతమంది, డబ్బు ఉన్నా కోరిక తీరని వాళ్ళు కొంతమంది, ఎంత తిరిగినా దొరకని వాళ్ళు కొంతమంది, ఒకవేళ తీసుకుంటే అది లిటికేషన్ లో ఉందని కొంతమంది, అమ్మ బాబోయ్ ఇంటికి సంబంధించి ఇన్ని ఉన్నాయా అని చాలా భయపడ్డాను నేను.
అవును. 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 కరెక్ట్. అవును.
నిజంగా ఈశ్వరుడు మన యందు ఉంటే గనక ఎట్లాంటి చికాకులు లేకుండా చాలా సాఫీగా వెళ్ళిపోతుంది మన జీవితము, లేకపోతే మన కోరిక తీరేటటువంటి ఆ మార్గం చాలా సాఫీగా వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. కరెక్ట్. అవును.
అసలు ఈ సొంతింటి కల సాకారం అవ్వటానికి ఏం చెయ్యాలి, ఎట్లా సాఫీగా వెళ్ళాలి, ఆ కోరిక ఎప్పుడు త్వరితగతిని తీరాలి అంటే ఏం చెయ్యాలి, ఒకసారి చెప్పండి మేడం.
ఓకే. యాక్చువల్‌గా sontha illu అనేటప్పుడు వాళ్ళ చక్రంలో మనం ఫస్ట్ చూసేది లగ్నంలోంచి నాలుకే స్థానం. సో, అది ఏమైతుందంటే వాళ్ళకి అసలు ఒక ప్లాట్ అయితే కొనేస్తారు. దాంట్లో కన్‌స్ట్రక్షన్ చేయాలంటే టైం రాదు. అసలు భూమి పూజ స్టార్ట్ అయిన రోజు నుండి ఏదో ఒక సమస్య వస్తూ ఉంటది. అది వచ్చి లగ్నంలోంచి నాలుకే స్థానంలో నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు అసలు శంకుస్థాపన కూడా చేసిన రోజే వేరే ఇన్సిడెంట్ జరుగుతుంది. అసలు అలా చాలా మంది వినే ఉంటారు.
అవును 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 అవును.
బట్ అదంతా నెగెటివ్ వల్ల వస్తుంది. లగ్నానికి నాలుగే స్థానం నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటే వాళ్ళకి అసలు ఎంత డబ్బులు ఉన్నా, అసలు ప్రాపర్టీ ఉండి దాంట్లో అసలు కన్‌స్ట్రక్షన్ చేయలేకుండా పోతారు. ఇది ఒక మేజర్ ప్రాబ్లమ్. సరే. ఇప్పుడు కొన్ని జాతకాలు చూడండి, వీళ్ళకి ఫోర్త్ హౌస్‌లో నెగెటివ్ ఉన్నప్పుడు ఏమైతుందంటే అసలు అక్కడ స్థలంలో కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువ అప్పులైపోతది వాళ్ళకి. అసలు ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా బాధపడే వాళ్ళు చూస్తున్నాం. ఇంకా ఆ sontha illu అనేటప్పుడు ఇంకో మొన్న కూడా ఒక క్లయింట్ మన లైవ్‌లో కూడా మాట్లాడారు. అన్నీ ఉందండి, డబ్బులు ఉంది మేడం, మీ దగ్గర పూజ చేసుకున్న తర్వాత బాగా అయినాం, అన్నీ ఓకే. కానీ వాళ్ళకేందంటే ఇప్పుడు రీసెంట్‌గా రెమెడీ తీసుకున్నారు ఏందంటే sontha illu గురించే. అసలు వాళ్ళ దగ్గర దగ్గర ఒక 6 మంత్‌గా వాళ్ళు వెతుకుతున్నారు. లేదు ఆల్రెడీ కన్‌స్ట్రక్షన్ అయినదైనా కూడా కొనుక్కుంటాం. అసలు మళ్ళీ ఏందంటే మన సొంతంగా కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ చేయనా లేట్ అయితదని. అట్లా కూడా తిరిగారండి. ఎలాంటి హౌస్ దొరకలేదు. ఎందుకు అట్లనంటే తన లగ్నం వచ్చి కన్యా లగ్నం. ఫోర్త్ హౌస్‌లో మాంది గ్రహం ఉన్నాడు గురు.
బట్ ఫోర్త్‌లో మాంది అయిపోతాడు. అంటే ధనుర్రాశి అయితుంది. లగ్నం కన్యా లగ్నానికి ఫోర్త్ హౌస్ ధనుర్రాశి.
ధనుర్రాశి అవుతుంది.
బట్ ధనుర్రాశిలో మాంతిని ఒక నెగెటివ్ గ్రహం ఉంటుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళకేమైతుందంటే డబ్బులు ఉంది. అసలు కొనుక్కోలేకుండా పోతున్నారు. వెళ్లి చూసిన స్థలం అంతా ఏదో ఒక ప్రాబ్లమ్ వచ్చి వెంటనే వద్దండి మేము ఇప్పుడు ఇవ్వలేదు. అట్లా అని చెప్పేస్తున్నారని చెప్పి బాధపడారు.
అరే అరే అరే.
కానీ అన్నీ ఓకే అయ్యి అడ్వాన్స్ ఇచ్చే స్టేజ్‌లో వెళ్ళినప్పుడు కూడా అడ్వాన్స్ కూడా రిటర్న్ ఇచ్చేస్తారు. సో, అట్లా ఆగిపోతుంది.
అమ్మ బాబోయ్.
ఆ! అయితే మొన్న ఇంకో క్లయింట్ ఒకటి అసలు చెప్పాలంటే, ఒకటి వాళ్ళ జాతకం చాలా బావుంది. అమెరికా వెళ్లి మంచిగా ఎర్న్ చేశారు. ఇండియా వచ్చిండ్రు. ఇండియా వచ్చిన తర్వాత ఏమైందంటే ఒక వాళ్ళ కంపెనీ మళ్ళీ ఇండియాలో వేరే దగ్గర జాబ్ వచ్చింది. సరే ఇక్కడికి వచ్చేసారు. తర్వాత వీళ్ళకి జాబ్ చేసుకుంటూ ఒక ప్రాపర్టీ కొన్నారు. కొన్న అప్పట్లోంచి వాళ్ళకి అసలు ఎవరు వచ్చి చూసినా అక్కడ వాస్తు బావుంది అని చెప్తున్నారు. కానీ ఎందుకు ఇంత నెగెటివ్ ఎఫెక్ట్ జరుగుతుంది అర్థం కాలేదు వాళ్ళకి. నేను జాతకం చూడంగానే ఒక మాట చెప్పిన, ఈ లాస్ట్ 4 ఇయర్స్ లోపల మీరు ఏదన్నా ప్రాపర్టీ కొన్నారా? ఎందుకంటే తన ప్రాపర్టీ వల్ల తనకి నెగెటివ్ జరుగుతుందని ఈ ప్రశ్న చక్రంలో చూపిస్తుంది.
చెప్తోంది.
అట్లా నేనెప్పుడు అవును మేడం మీరు చెప్పింది కరెక్టేనన్నారు. ఎందుకంటే ఆ స్థలము వాస్తు గురించి ఎంతో మందిని తీసుకొచ్చి చూపించాం. కానీ సమస్య లేవు అంటున్నారు. బట్ మాకైతే ఆ ఇంటికి వెళ్ళినప్పట్లోంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. సరే ఇట్లా ఉంది అని చెప్పి వేరే ఒక రెంటెడ్ హౌస్‌కి వెళ్ళాము. రెంటెడ్ హౌస్‌కి వెళ్తే అక్కడ కూడా ఆ స్థలం కూడా నెగెటివ్‌గానే ఉంది. ఎందుకంటే అక్కడ ఒక పెద్ద విల్లా తీసుకున్నారు రెంట్‌కి అసలు. అక్కడ వెళ్ళి ఆ రెంటల్ హౌస్‌లో కూడా ఏమైతుందంటే వాళ్ళకి ఒక గుమ్మడికాయ కడితే అసలు ఈ రోజు కడతామంటే నెక్స్ట్ డేనే కుళ్ళిపోతుంది.
కుల్పడం.
అసలు ఇది ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఓనర్‌కి చెప్తే, వాళ్ళు ఏం లేదమ్మా ఈ గుమ్మడికాయనే కదా! ఇది తీసేసి వేరే కొత్తది పెట్టండి అని. ఎందుకంటే మాకు కూడా ఇలాదా జరుగుతుంది. బట్ అప్పుడు అర్థమైందంట ఇది నెగెటివ్ వైబ్రేషన్ ఉన్న స్థలం అందుకే మనకు ఇట్లా జరుగుతుందని వాళ్ళ ఓనర్ చెప్పిన తర్వాతనే వింటూ అంటే అర్థమైంది వీళ్ళకి. సరే అని చెప్పి అది కూడా వాళ్ళు ఏం చేశారంటే అక్కడ నుంచి బయట వచ్చేసారు. వేరే హౌస్‌కి మూవ్ అయ్యారు. తర్వాత ఆ కొత్త హౌస్‌కొచ్చిన తర్వాత ఏమైందంటే కొన్ని రోజులు వీళ్ళకి ఇంతంతా మనం సరే ఓన్ హౌస్‌కెళ్ళినా ఇలా జరుగుతుంది. రెంటల్ హౌస్‌లో వెళ్ళినా ఇట్లా ఉంది. బట్ ఎందుకు ఈ నెగెటివ్ జరుగుతుంది అర్థమే కాలేదు. ఇంకా వాళ్ళకి జ్యోతిష్యం కూడా వచ్చు బ్రాహ్మిన్ వాళ్ళు.
ఓకే.
<laughs> ఇంత చేస్తున్నాము మాకు చేయకుండా పూజలు ఆ ఇంట్లో వాళ్ళ సొంత ఇంటికొచ్చిన తర్వాత పూజలు, హోమాలు, జపాలు చేయడానికి ఇవ్వట్లేదు. సరే అని టెంపుల్ వెళ్లి చేసేసి వస్తున్నారండి. ఇంట్లో నెగెటివ్ వైబ్రేషన్ వల్ల. సరే ఇది ఎందుకొచ్చిందో అర్థమే కాలేదు. కానీ వాళ్ళకేమైందంటే వాళ్ళ తండ్రి పేరు మీద ఈ ప్రాపర్టీ ఉన్నది. ఆ తండ్రి పేరు మీద ఉన్న ప్రాపర్టీ వాళ్ళ కొడుకు రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే అగ్రీమెంట్ వేశారో అక్కడ నుంచి ఇంకా టోటల్ లాస్.
అరే అరే.
అప్పుడు చూడండి తనకి స్థలం అనేది కలిసి రాలేదు. తండ్రి పైన ఉన్న వరకు తనకేం ప్రాబ్లమ్ లేదు. ఎప్పుడైతే తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తామని రాసి పెట్టిండ్రో ఆ రోజులోంచి ప్రాబ్లమ్ మొదలైంది. చాలా అప్పులైపోయారు. ఉన్న ఆస్తులంతా అమ్మి మళ్ళీ అప్పు క్లియర్ చేశారు. తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఇంకా మళ్ళీ ఏమైనా అప్పులు వస్తదో ఏమో అని భయపడుతున్నారు. అసలు అట్లా ఎందుకంటే
బాబోయ్ బాబోయ్, ఒక్కసారిగా రివర్స్ అయిపోయింది జీవితం.
స్థలం వల్ల అంటే ఇప్పుడు
ఇంకా అందులో ఉండింది లేదు, చేసింది లేదు.
ఏం లేదు అసలు.
అమ్మ బాబాయ్!
ఇట్లా కూడా జరుగుతుంది. అదే యాక్చువల్‌గా ఇది చూడండి వీళ్ళకి ఎందుకు ఇలా జరుగుతుంది?
మరి ఎట్లా ఏం చేయాల్సి ఉంటుంది మేడం ఇట్లాంటి సమస్యలు?
భూమి కారకుడు కుజుడు మేజర్ జాతకంలో వాళ్ళకి నెగెటివ్‌గా ఉంటే వాళ్ళకి స్థలం సెట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
రెండోది ఏందంటే లగ్నానికి ఫోర్త్ లార్డ్.
హ్మ్.
అది వచ్చి సొంత గ్రహ యోగం గురించి వాళ్ళ ఇల్లు గురించి చూసుకోవాలంటే ప్రాపర్టీ గురించి అంటే. బట్ అది కూడా వాళ్ళకి నెగెటివ్‌గా ఉంటే వాళ్ళకి అసలు కలిసి రాదు. ఇంకా చాలా మందిలో చూడండి వాళ్ళు కష్టపడిన ఆస్తులు నిలబడుతుంది. పూర్వీక అసలు రాదు.
అరే!
పూర్వీక ఆస్తులు తెలుసా?
అవును.
పంచమ స్థానం అది.
హ్మ్. ఓహ్!
పంచమ స్థానం అనేటప్పుడు ఏమైతుందంటే వాళ్ళు రాసిచ్చిన స్థలమో, ఇల్లో ఏది ఉన్నా కానీ వీళ్ళకి అది నెగెటివ్‌గానే ఉంటుంది.
హ్మ్.
ఒకటి సేల్ చేస్తేనే వాళ్ళు మంచిగా అయితారు. అలా ఉంటది.
హ్మ్.
సో, ఇప్పుడు ప్రాపర్టీ విషయం అంటే మీరనేట్టుగా sontha illu కొనుక్కోవాలని చాలా మందులు కలలు కలలుగానే ఉండిపోతుంది కానీ నిజం అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అసలు డబ్బులు ఉన్నా కూడా కొనుక్కోలేకుండా పోతున్నారు అసలు.
కనుక్కోలేకపోతున్నారు. రైట్.
అయితే మనం దీన్ని సరి చేసుకోవాలి అంటే ఫుల్ వాళ్ళ జాతకం అనలైజ్ చేయాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. ఊరికే అలా ఏదో నార్మల్ రెమెడీస్ చేస్తే అయ్యే పరిస్థితి ఉండదు.
ఏం కాదు. ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అసలు ఇంకొక విషయం ఏందంటే మనకు ఊరికే ఏదో ఇప్పుడు సరైన వాళ్ళకి నెగెటివ్ ఎఫెక్ట్ ఫోర్త్ హౌస్‌లో ఉంది.
ఇక్కడ పెద్ద కోరిక ఇది. హ్మ్.
ఒక స్థలం కొనుక్కుంటారు. మళ్ళీ అప్పులైపోతారు.
హ్మ్.
చాలా సమస్యలు.
హ్మ్.
ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కువ ప్రాబ్లమ్స్. ఇలా నేను చాలా మంది జాతకం చూడంగానే అసలు ఇక్కడ వాళ్ళకి స్థలం గురించి కనిపిస్తది. ఫస్ట్ మన ప్రసన్నంలో వేస్తేనే వాళ్ళు ఉన్న స్థలమా? లేదు కొన్న స్థలమా? ఎందుకంటే ఉన్నామంటే రెంటెడ్ హౌస్.
అవును.
లేదు సొంత ఇంట్లో కూడా.
అవును.
లేదు కొన్నది. మేము లాస్ట్ ఒక 10 ఇయర్స్, 15 ఇయర్స్‌గా కూడా ఇక్కడ ఉన్నామండి. బట్ మాకేది కలిసి రాలే అని చెప్తారు చూడండి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఆ స్థలంలో ఒక నెగెటివ్ వైబ్రేషన్. ఇప్పుడంతా అందరూ చూడండి ప్రాపర్టీ అంతా కొనుక్కున్న తర్వాత కూడా వాస్తు చూసిన కన్‌స్ట్రక్షన్ చేపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
100% వాస్తు ఎవరైతే చూస్తారో వాళ్ళు తీసుకొచ్చి చూపించే చేస్తారు. కానీ కూడా సమస్యలొస్తుంది.
కరెక్ట్.
ఇంకొకటి మన వాస్తు గురించి ఇంకా వేరే విషయం మాట్లాడాలంటే చాలా మందిలో ఇలా చెప్పారు. ఇప్పుడు వాళ్ళ స్థలం ఆల్రెడీ ఓల్డ్ హౌస్ అక్కడ ఉంటుంది. లాస్ట్ 20 ఇయర్స్‌గా, 15 ఇయర్స్‌గా లేదు అంత ముందుగా పెద్దవాళ్ళది అది.
హ్మ్.
దాన్ని అసలు ఏం చేసామంటే రెనోవేషన్ చేసామండి. సో, దానికి కొంచెం అవన్నీ మార్చాము. కొన్ని ఇవన్నీ మంచిగా చేసిన తర్వాత ప్రాబ్లమ్ ఎక్కువైతుంది అని అంటారు.
అదేమిటి? ఎందువలన అది?
అవును. అది చూడండి.
హ్మ్. హ్మ్.
ఆ స్థలంలో ఏదన్నా అప్పుడు పాతది ఉన్నది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పేరు మీద ఉండి ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెనోవేషన్ అయిన తర్వాత ఇది వీళ్ళ వైపునే వచ్చేస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఆ స్థలంలో ఒక నెగెటివ్ అనేది ఎనర్జీ కొత్తగా వస్తుంది.
ఓహ్!
కొత్త కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ అయిన తర్వాత.
హ్మ్.
పాతగా ఉన్నప్పుడు అంత తెలవట్లేదు.
హ్మ్.
ఇది చాలా మంది నేను ఇప్పుడు రీసెంట్‌గా చూసిన ఒక దగ్గర దగ్గర ఈ 1 మంత్‌లో ఒక 4, 5 మెంబర్స్ ఇలానే చెప్పారు.
హ్మ్. హ్మ్.
అసలు నేనే కూడా చెప్తున్నాను. జాతకంలో ఆ దోషం కనిపిస్తుంది కాబట్టి. అవును మేడం మీరు ఎంత కరెక్ట్ చెప్పారు. మేము రెనోవేషన్ చేసిన తర్వాతనే ప్రాబ్లమ్ మొదలైందని.
సో, ప్రాబ్లమ్ వస్తుంది. రైట్.
చూడండి ఒక వాస్తులో చూడ్డానికి అసలు కన్‌స్ట్రక్షన్ చేసి వాస్తు 100% చూసి చేస్తున్నా కానీ సమస్యలు.
కూడా వస్తోంది. అంటే జాతకానికి రిలేట్ అయ్యింది ఖచ్చితంగా.
నెక్స్ట్ కరెక్ట్.
హ్మ్.
అదిదా నిజం.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళంటారు, అమ్మ నేను ఈ ఇంట్లోంచి వేరే ఇంటికి వెళ్ళిపోతాను. కానీ మీ జాతకం మీతో పాటే వస్తది కదా!
పంపియాలి కదా! జాతకం మనతో పాటు వస్తుంది. ఆ ఇల్లు మనల్ని వదలాలిగా.
ఇంకొకటి అది కూడా కరెక్ట్.
<laughs> ఆ!
ఎందుకంటే మీరన్నారు చూడండి, ఆ ఇంట్లోంచి వెళ్ళాలన్నా వాళ్ళు వెళ్ళనివ్వదని.
ఆ! వెళ్ళలేరు. ఎంతమంది చెప్పారు అట్లా.
ఈ విషయం నేను
మా బాబోయ్! అందుకే నెగెటివ్ జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ ఉంది అనంటే అమ్మో!
అవును.
ఏ భగవద్ అనుగ్రహం ఉండాలి పర్ఫెక్ట్‌గా.
అవును.
రైట్.
రెంటెడ్ హౌస్‌లో ఉన్నా నేను మేడం. రెంటెడ్ హౌస్‌లో ఉన్నా కానీ ఇది వెళ్ళి నేను వెళ్ళాలని ఒక 1 ఇయర్ గాని హౌస్ చూస్తున్నా దొరకట్లేదు.
దొరక
అసలు వీళ్ళు అందలేదు అది.
కొంతమందయితే ఖాళీ చేస్తాం అనుకున్నప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చేస్తుంది.
కరెక్ట్.
అది కూడా చాలా నెగటివిటీ కదా అది.
అవును. అవును. అంటే జాతకంలో వాళ్ళకి ఆ టైం బాగున్నప్పుడు వాళ్ళు మంచి హౌస్‌కి ఎళ్తారండి.
అమ్మ బాబోయ్! <chuckles> హ్మ్. హ్మ్. రైట్.
కొంతమంది చూడండి రెంటెడ్ హౌస్ సెట్ అవుతది.
హ్మ్.
ఓన్ హౌస్ అసలే సెట్ అవ్వదు.
సెట్ అమ్మ బాబోయ్!
అట్లా కూడా చూస్తాను.
అంటే ఆ జాతకం అలాంటిది కదా!
అవును. అవును.
రైట్.
అసలు హ్మ్.
ఇవన్నీ మనం వేగ్గా ఇప్పుడు సొంత ఇంటి కల కావాలా ఇది చేయండి అని కాదు.
ఆ!
జాతకాన్ని చూపించుకున్న తర్వాత మాత్రమే ఆ యోగం ఉందా, ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకుంటే సమస్యలు లేకుండా మనం హ్యాపీగా వెళ్తాము ఇంటికి అనేది జాతకం చూపించుకుంటేనే తెలుస్తుంది అని చెప్తున్నారు.
అవును. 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 అవును.
కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ధనుష్క మేడం ని కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీ సొంత ఇంటి కలని సాకారం చేసుకోండి. Right madam, thank you so very much.
<chuckles> నమస్తే అమ్మా.
నమస్తే.